హలో అండి, welcome to Sahithya Raju's kitchen. చూడండి, టెర్రస్ మీద మనం పెట్టినటువంటి ఆకుకూర మొక్కలను చూపిస్తున్నాను చూడండి. ఇది మెంతికూర బాగా వచ్చేసిందండి. ఈ మెంతికూరను అయితే మనం ఇవాళ హార్వెస్ట్ అయితే చేద్దాము. నెక్స్ట్ ఇది వచ్చేసి కొత్తిమీర అండి. నెక్స్ట్ ఇది తోటకూర. తోటకూర మాత్రం ఏవో తింటుందండి రోజు. అందుకోసం మనం ఇవాళ టెర్రస్ అయితే క్లీన్ చేయాలనుకున్నాము. ఈ టెర్రస్ మీద ఒక సైడ్కి అయితే కొన్ని వేస్ట్ పనికిరాని వస్తువులు అయితే పెట్టామండి. వాటిలోనికి రెండు పెద్ద ఎలుకలు చేరి ఈరోజు ఈ తోటకూరను అయితే బాగా తినేస్తున్నాయి అనమాట. అందుకనేసి ఇవాళ టెర్రస్ని అయితే నీట్గా క్లీన్ చేసేసామండి. క్లీన్ చేసేటప్పుడు ఆ ఎలుకలు అయితే పారిపోయాయి. ఓకే అండి, ఎలుకలే తింటూ ఉన్నాయి అనమాట తోటకూర. ఇంకా అందుకనేసి వాటిని శుభ్రం చేసాము. అలాగే టెర్రస్ని కూడా నీట్గా క్లీన్ చేసాను. చూడండి ఎంత డస్ట్ అనేది వచ్చిందో. ఇలాగ వారానికి ఒక్కసారైనా సరే ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఓకే అండి, నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనం మెంతికూరని అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ఓకే అండి, ఈ తోటకూర మొక్కలను కూడా తీసి వేరొక కుండీలో కానీ డబ్బాలో కానీ షిఫ్ట్ చేయాలనుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి కొత్తిమీర అండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది, గ్రో అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి చూడండి మెంతికూర. మెంతికూర కూడా బాగా బకెట్లో వచ్చింది. ఒక హాఫ్ అయితే కట్ చేస్తానండి ఇవాళ. ఇవి వచ్చేసి క్యాబేజీ, క్యాలీఫ్లవరు, బీన్స్ ఇవన్నీ అండి. నెక్స్ట్ ఇది చూసారా పుదీనా చెట్టు. మనము కట్టలు కొనుక్కొచ్చుకుంటాం కదా, వాటిలో వేరున్న మొక్కలు నాటాను. ఎలా నాటాలో మీరు తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది చూడండి. ఇంక ఇప్పుడు వచ్చేసి మెంతికూర చూడండి. ఈ మెంతికూరని అయితే నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. ఒక 15 days అయిందండి ఈ మెంతికూర మొలిచి. 15 రోజులకైతే మనకి ఇంత బాగా వచ్చిందనమాట. చూసారా, ఇప్పుడు ఈ మెంతికూరని అయితే నేను కట్ చేస్తున్నానండి. 15 days కల్లా మనకి మంచిగా బాగా హెల్తీగా వచ్చిందండి. ఈ స్టేజ్లో మనం కట్ చేసుకొని యూస్ చేసుకున్నామంటే మంచి పోషకాలు అనేవి వస్తాయన్నమాట మనకి. ఓకే అండి, ఇదిగో ఈ విధంగా అయితే నేను కట్ చేస్తున్నాను. ఎంత ఫ్రెష్గా ఉంది చూసారా. ఇది మన గార్డెన్లో ఫస్ట్ harvesting అండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. విత్తనాలు నాటి ఈ విధంగా మొలిచిన తర్వాత మనం యూస్ చేసుకుంటూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుందండి. ప్రస్తుత రోజుల్లో బయటంతా కూడా ఈ పురుగుల మందులు అవి చల్లి ఉంటారు కదా, మనం తెచ్చి వండుకున్నా కానీ అంత హెల్దీ కాదనమాట. ఈ విధంగా మనము ఇంట్లోనే కూరగాయలు ఆకుకూరల్ని పండించుకోవచ్చండి. ఈ విధంగా నేనైతే ఒక సగం వరకు అయితే కట్ చేస్తున్నానండి. మిగతా సగాన్ని పెరగనిచ్చి తర్వాత కట్ చేస్తాను. ఓకే అండి, ఇంక ఇది ఇవాల్టి వీడియో. మనమైతే మెంతికూరని అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. అలాగే ఈ మెంతికూరతోటి పప్పు కూడా చేస్తానండి. మెంతికూర పప్పు ఏ విధంగా చేయాలో మీరు కానీ తెలుసుకోవాలనుకుంటే వీడియో చేస్తాను. మెంతికూర పప్పు వీడియో మన ఛానల్లో చూడండి. ఓకే అండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు కూడా gardeninig ఇష్టం అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.